అండి, నేను rajak. వైసీపీ పార్టీని పూర్తి స్థాయిలో నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి Nagarjuna Yadav. ఇది నేనంటున్న మాట కాదు, తను ట్వీట్లు చేసిన తర్వాత ట్వీట్ల కింద ఉన్నటువంటి కామెంట్స్ ఇవే అన్నమాట. సొంత పార్టీ కార్యకర్తల అభిమానులు కూడా తూ అని ఊస్తున్నటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందయ్యా అంటే, ఒక ట్వీట్ అయితే చేసినాడు అనమాట. స్టిక్కర్ ప్రభుత్వంలో మరో పేరు మార్పు, ys jagan గారి నాయకత్వంలో నిర్మాణం చేసినటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా పేరు మార్చిన బాబు పవన్ సంకీర్ణ ప్రభుత్వం అని చెప్పేసి ఈ ట్వీట్ యొక్క ఉద్దేశం అనమాట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలుగా పేరు మార్చినాడు. ఇక్కడెక్కడా కూడా chandrababu నాయుడు గారి పేరు లేదంటే సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు ఎక్కడ పెట్టలేదు. వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు అని చెప్పేసి ఎందుకు రన్ చేయాలా? వైఎస్ఆర్ గారు ఏమైనా తన డబ్బుతో ఏమైనా రన్ చేస్తున్నారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా తన డబ్బుతో రన్ చేస్తున్నారా? ప్రజలు వాళ్ళ కష్టార్జితంతో ట్యాక్సులు కడతా ఉంటే ఆ ట్యాక్సులతో వీళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లలో ఉన్నటువంటి పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. నాకు తెలియక అడుగుతున్నా, ఈ రోజు chandrababu నాయుడు గారు ఇంకా నయ్యం, దానికి ఎన్టీఆర్ సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలను లేదంటే chandrababu రైతు సేవా కేంద్రాలను పేరు పెట్టలేదు కదా, అప్పుడు కదా నువ్వు బాధపడాల్సింది. మా నమ్మకం నువ్వే jagan అని చెప్పేసి మా ఇళ్లకు వచ్చి స్టిక్కర్లు అంటించిన రోజులు మనం మర్చిపోదామా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఆయన టర్మ్లో ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఆయన చేసినటువంటి పేర్లు మార్చినటువంటి విధానానికి సంబంధించి మనం చూసుకుంటే కనుక, మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పుడు సీనియర్ ఎన్టీఆర్ ప్రభుత్వమే కదా, సారీ మన chandrababu నాయుడు గారి ప్రభుత్వమే కదా, మరి chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో పెట్టినటువంటి పేర్లు మీరు మార్చేసినారు కదా. చివరాఖరికి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు కూడా మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టుకున్నారు కదా. మా రేషన్ రేషన్ కార్డులు పక్కన పెడితే, రేషన్ కార్డు దగ్గర నుంచి మొదలు పెడితే చివరాఖరికి పాస్ మన పాస్బుక్ల వరకు, చివరాఖరికి సర్వే రాళ్ళు ఏవైతుంటే రాళ్ల మీద వరకు కూడా బొమ్మలు వేసుకున్నటువంటి పరిస్థితి కదా. అప్పుడే కదా వచ్చింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మా స్థలాల మీద, మా పొలాల మీద, మా పాస్ పుస్తకాల మీద, మా ఆధార్ కార్డుల, మా రేషన్ కార్డుల మీద, వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బొమ్మ ఏంటనే కదా క్వశ్చన్ వచ్చింది. విషయంలోకి వెళ్తే గత ఐదు సంవత్సరాలు వీళ్ళు పెట్టినటువంటి పేర్లు చూద్దాం ఒకసారి మనం. జగనన్న అమ్మఒడి, జగనన్న చేదోడు స్కీమ్, జగనన్న తోడు, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా కానుక, Y S R nine hours power supply, Y S R Adarsham scheme, Y S R Arogya Aasara, Y S R Aarogyasri, Y S R Bima, Y S R Cheyutha scheme, Y S R Kalyan Kanuka, Y S R Kanti Velugu, Y S R Kapu Nestham, Y S R Law Nestham, Y S R Matsyakara Nestham, Y S R Navodayam scheme for M S M E, తర్వాత వైఎస్ఆర్ నేతన్న నేస్తం scheme, Y S R pension scheme, Y S R Rythu Bharosa, Y S R Sampoorna Poshana scheme, Y S R సున్నా వడ్డీ పథకం, వైఎస్ఆర్ వాహనమిత్ర. ఇక్కడ తాగలేదు, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. So Y S R Ammavodi scheme, Y S R rice card, Y S R Jagananna Vidya Deevena scheme, Y S R Arogya Aasara scheme, Y S R Navasakam scheme, Y S R వా వసతి దీవెన, వైఎస్ఆర్ లా నేస్తం, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా నేస్తం, తర్వాత వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ ఆరోగ్య స్కీమ్ ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ విద్యా పురస్కార్, వైఎస్ఆర్ కంటి వెలుగు, వైఎస్ఆర్ ఆదర్శం స్కీమ్, వైఎస్ఆర్ రైతు భరోసా స్కీమ్, వైఎస్ఆర్ నవోదయం స్కీమ్, వైఎస్ఆర్ పెళ్లి కానుక. ఇక్కడ తాగలేదు, ఇంకో లిస్ట్ కూడా ఉందన్నమాట. ఆ లిస్టు చూసుకుంటే కనుక వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు, డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్, వైఎస్ఆర్ యంత్రసేవా పథకం, doctor Y S R agri testing laboratories, Y S R యంత్రసేవ కేంద్రం, వైఎస్ఆర్ యాప్, షాదీ తోఫా, వైఎస్ఆర్ కళ్యాణ్ మస్తు, వైఎస్ఆర్ విద్యోన్నతి, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహం, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ విద్యా దీవెన, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద. ఇది పరిస్థితి. ఏదో మన ఇళ్లలో ఉన్న డబ్బులు, మన ఇంట్లో మన జేబులో ఉన్న డబ్బులు తీసుకొచ్చి ఏదో ప్రజలకు పంచిపెడుతున్నట్టు వీళ్ళ సొంత పేర్లు పెడుతున్నటువంటి పరిస్థితి. నేను మళ్ళీ చెప్తున్నా కదా, chandrababu నాయుడు గారు మళ్ళీ అదే పేరు పెట్టుంటే కనుక, ఏదో సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు ఇంకేదైనా పెట్టుంటే కనుక దాని మీద మనం క్వశ్చన్ చేసినట్టు ఒక అర్థం ఉంది. కానీ అక్కడ సీనియర్ మన chandrababu నాయుడు గారు ఏం పెట్టినారు? రైతు భరోసా అని పెట్టినారు. దాని మీద కూడా తప్పు బట్టి మరి పైపెచ్చి దీనికి ఒక స్టిక్కర్ ప్రభుత్వం అని పేరు పెట్టడం ఎలా ఉందంటే, ఇది రోజు రోజుకి వీళ్ళు మరీ ఇంత దుర్మార్గంగా మారుతున్నారు కాబట్టే పరిస్థితులు ఇలా తగలబడుతున్నాయి. మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారి పేరు, నారా లోకేష్ గారి పేరు, pawan kalyan గారి పేరు, సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు దానికి పెట్టుంటే తప్పు పడ్డానికి ఒక విధానం అయితే ఉండేది. అలా కాదు, వైఎస్ఆర్ పేరు తీసేసినందుకు అదే రైతు నేస్తం, రైతు భరోసా ఏదో ఉంది, వైఎస్ఆర్ రైతు భరోసా ఉంది, వైఎస్ఆర్ తీసేసి రైతు భరోసా కేంద్రం అని చెప్పేసి ఉంచినారనమాట. ఇప్పుడు అక్కడ నువ్వు స్టిక్కర్ ప్రభుత్వం అంట పేరు మార్చిందంట. ఇంత దిక్కుమాలిన పంచాయతీ కదా, ఈ నోటు దోలే కదా ఈరోజు పరిస్థితి ఇలా తగలబడ్డానికి కారణం. చేయండి, ఇంకెలాగే చేస్తూ ఉండండి. దానికి సంబంధించి వచ్చే పరిణామాలను కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి.